లోటస్ రియల్టీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఒక్కొక్క పిల్లాడు పుడితే తల్లిదండ్రులు కలిసి వస్తుంది ఒక్కొక్క అమ్మాయి పుడితే మేషరాశిలో పుట్టినవాడు కొంతమంది తల్లిదండ్రులు కలిసేదన్నాడు అలాగే ఈ ఈ రాశులు ఎంతమందికి కలిసి రాదంటే అశ్విని నక్షత్రం మేషరాశి పరణి నక్షత్రం మేషరాశి ఇలాగే సింహరాశి మకర రాశి ఇలాగా కొన్ని రాసుల వాళ్ళకి తల్లిదండ్రుల వల్ల పిల్లల వల్ల తల్లిదండ్రులకు ఇబ్బంది రాక తప్పదు అలా అని చెప్పేసి ఆ కూడా పుట్టిన ఐశ్వర్యం కలిసి రాదంటే కలిసి వస్తుంది కానీ వీళ్ళు వారు చెప్పు చేతల్లో ఉన్నారు అలాగే ఒక జాతకుడు పుడితే తండ్రికి కొడుక్కి జాతకం విమర్శించాలి కూతురికి తండ్రికి విమర్శించకూడదు ఎప్పుడు కూడా ఇప్పుడు మేషరాశి జాతకుడు పుట్టాడు భణి నక్షత్రం అశ్విని నక్షత్రంలో పుట్టాడు ఆ జాత తండ్రి జాతకాన్ని కొడుకు జాతకానికి ముడి పెట్టాలి ఎప్పుడు కూడా కూతురు లక్ష చేయండి ఎందుకని అక్కడ తండ్రికి బట్టి జాతకం కొడుకు చూడాలి కొడుకు జాతకాన్ని బట్టి తండ్రికి చూసుకోవాలి ఒకవేళ ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయి ఎవరో వల్ల వస్తున్నాయి కొడుకు వాళ్ళ తండ్రికి ఇబ్బంది వస్తుందా తండ్రి వాళ్ళ కొడుకు ఇబ్బంది వస్తుందా అని దాంట్లో చూడవలసి వస్తే అప్పుడు తండ్రి వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి ఎందుకు ఈ ఇబ్బందులు వస్తున్నాయి మా ఇంట్లో వీడు వచ్చిన దగ్గర నుంచి నాకు ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అనే విమర్శిస్తున్న తండ్రి జాతకంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కొడుక్కి ఎఫెక్ట్ ఇస్తుంది పక్కా ష్యూర్ అలాగే అమ్మా ఇంకపోతే భరణీ నక్షత్ర కృత్రి నక్షత్రంలో ఒక వృషభ రాశిలోకి గస్తులోకి వృషభ రాశి వాళ్ళ పిల్లలు కూడా పుట్టిన వాళ్ళకి కొంతమంది లక్ష్మీ క్రితంగా ఉంటుంది సుప్రుడు అధిపతి కాబట్టి అలాగే వృషభ రాశిలో మొగపిల్లలు పుట్టిన ఆడపిల్లలు పుట్టినా కూడా ఆ ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్ల ముందు పుడితే లెక్క ఏమిటంటే ఆ తల్లిదండ్రులు ఎంతో చక్కగా ఉంటారు సంతానం సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతూ ఉంటుందని అది ఒక శాస్త్రం అలాగే అందులో కూడా తేడా పాఠాలు జరుగుతూ ఉంటాయి ఒక ఒకటి ఏమండి మా పిల్లలు ఎదుగు వస్తున్నారు ఎక్కడ ఏ రకంగా చేసినా కూడా వీళ్ళ చదువు సంఖ్యలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఏముంది దీనికి కాలం అంటే అక్కడ వీళ్ళ వ్యక్తిగత జాతకాలు చూసి చెప్పాలి ఎలాగా నా కొడుకు ఎదుగు వచ్చాడు చదవడు పెంకిదనంగా రోడ్ల మీద తిరుగుతున్నాడు అందులోకి అక్కడ జాతకానికి వెళ్ళిపోవాలి ఆయన పుట్టిన డైమో డెట్ ఆఫ్ బర్త్ చూసి చక్రం చూసి ఏం నడుస్తుంది సరి మహాదశ రావు మహాదశ చంద్రమహాదశ మహాదశ గురు మహాదశ ఇన్ని రాసుల్లో ఏ దశల్లో ఈ అబ్బాయికి నష్టం తల్లిదండ్రులకు ఇబ్బంది పడుతుందంటే మూడు వాటలకు ఇబ్బంది కలుగుతుంది ఏమిటయ్యా సినిహాదశలో చాలా డబ్బులు పడతారు తల్లిదండ్రులు కొడుకు జాతకాల్లో అలాగే రామ్ మహాదర్శిస్తే ఇంకా డ్రబులు పడతారు ఆ అబ్బాయికి యాక్సిడెంట్లు అవ్వచ్చు రకరకాల ఇబ్బంది అవ్వచ్చు లేకపోతే వేరే వేరే ఎవరితో అమ్మాయిలతోటి ఇబ్బందులు వేళకి ఇబ్బందులు కోరి తీసుకురావచ్చు లవ్ అఫైర్ లో పడవచ్చు రకరకాల ఆ దశ అలా ఏడిపిస్తూ ఉంటాయి తల్లిదండ్రులు అందువల్ల కూడా తల్లిదండ్రులు క్షోభపడుతూ ఆ అబ్బాయికి తగిన దానికి చేయవలసిన జపాలు కానీ హోమాలు కానీ లేదు తెలిసిన జాతక జ్యోతిషుల దగ్గరికి వెళ్ళి నాకు కొడుకు జాతకం ఏంటండి దాని పరిష్కారం ఏంటి రెమిడి అనేది పాయింట్ అలాగే ఇక మిథున రాశి వచ్చేసరికి మిథున రాశి అంటే పురుషిరా నక్షత్రం వచ్చు బనోస నక్షత్రం వచ్చు ఆరుతురా నక్షత్రం ఇందులో ఏ మిథున రాశిలో పుట్టినా సరే వాళ్ళకి పుట్టిన తల్లిదండ్రులకి ఎక్కువ అదృష్టం ఆడ మొగ ఎవరైనా సరే పుట్టుకులోంచి వీళ్ళు కూడా శ్రద్ధాభులతో ఉంటారు అల్లరిగా ఉంటారు ఎప్పుడో వెయ్యి పొక్కల్లో ఇద్దరు ఉంటారు కాదని కానీ పూర్తిగా వీళ్ళు చదువు సంజుల మీద ఎక్కువ చూపిస్తారు తల్లిదండ్రులు అంటే భోజనాలు చూపిస్తూ ఉంటారు చెప్పినట్టుగా చక్కగా తల్లిదండ్రులకు అనుకూలమైన పద్ధతులు ఆడైన మొగైన చక్కగా ఉంటారు అలాగే కర్ణాటక రాష్ట్ర దగ్గరకు వస్తున్న పెంకితను ఆడైన మొగైన తల్లిదండ్రులు మాట చెట్టు అయితే అమ్మాయి ఇంట్లో చేయకుండా డబ్బులు ఉన్న చెప్పకుండా ఇంట్లో పడుకుపోవడం రోడ్లు జొలాయిల్గా తిరడం అనేక రకాలుగా జరుగుతుంటే కర్కాటక రాశి వల్ల కూడా తల్లిదండ్రులు విపరీతమైన ట్రబుల్స్ ఉన్నాయి ఇకపోతే వచ్చే సింహరాశి సింహరాశి నక్షత్రం నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తర ఒకటో పాదం దాకా కూడా సింహరాశి కానీ మఖా నక్షత్రం సింహరాశికి తేడా పుబ్బా నక్షత్రం అనే సింహ తేడా తేడాలో నక్షత్రం వాళ్ళు దారి లేదు అక్కడ చాలా తీర్చు చాలా పద్ధతి వాళ్ళు అదే పుబ్బా నక్షత్రం సింహరాశిరావుకి వస్తువులకి చాలా చండాలనుకుంటే పరిస్థితి అంటే వాడ స్వతంత్రమే ఎదుటి వాళ్ళ తల్లిదండ్రుని పట్టించుకోరు ఉత్తరా నక్షత్రం సింహరాశి దగ్గరకు వస్తారో వాళ్ళు కొంచెం పద్ధతి మేము చేస్తారు అలాగే తల్లిదండ్రులు ఎవరి వల్లయ్యా ఈ సింహరాశిలో అంటే మఠా నక్షత్రం సింహరాజు వాళ్ళు కొంచెం అందుబాటులో ఉంటారు మీరు అవంత అందుబాటులో ఉన్నారు అని నేను ఖచ్చితంగా చెప్తున్నా ఇంకపోతే సింహం కన్య కన్యా రాశిలో కూడా పిల్లలు బుధుడు అధిపతి అయిన వాళ్ళు కూడా చాలా పద్ధతిగా ఉంటారు చాలా చక్కగా చదువు సన్యంలో కానీ అన్నిటిలో వృద్ధిలోకి వస్తుంటారు మధ్యలో దశలు కన్నారు రాహుదశో సినిమహాదశ కుజుమహాదశ వచ్చిన వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాడు కానీ తల్లిదండ్రులకు ప్రాబ్లమ్స్ రావు ఇంకా తులారాశి తులారాశి వాళ్ళు పిల్లలు ఆడైనా మొగైనా ఇంకా అదే ఆడపిల్ల పుడితే ఆ ఇంట్లో భోగభాగ్యాలు కానీ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఇబ్బందుల్లో ఉంటారు ఆ రాశి వాళ్ళకి అర్థమైందమ్మా కానీ వీళ్ళే ఆడపిల్ల అయినా మొగరాయి కష్టపడి తల్లిదండ్రులు ఆదుకుంటుంది అన్నా చెల్లెళ్ళు ఆదుకుంటుంది తమ్ముడు ఉంటే తమ్ముడు నాకు ఉంటుంది కష్టపడి పైకి తీసుకొస్తారు తులారాశి వాళ్ళు ఆడపిల్లలు అవుతాయి అలాగే మగవాడైనా సరే స్వాతి నక్షత్రం తులారాశిలో పుట్టిన వాళ్ళకి రాహు అధిపతి దొంగ అదే విశాఖ నక్షత్రం తులారాశిలో పుట్టిన వాళ్ళకి గురువు అధిపతి అలాగే కానీ ఏదైనా తులారాశి వాళ్ళకి హెల్పింగ్ ఎక్కువ ఉంటుంది నా బంధుత్వం అనేది ఎక్కువ ఉంటుంది వాళ్ళు ఇంకా పోతే అక్కడికే తులారాశి వృచిక రాశి వృచిక రాశి వాళ్ళు స్వార్థ స్వార్థం ఎక్కువ నాదే ఎంతసేపు పక్కవాడు ఎలా పోతే నాకే నేను నా పిల్లలను నా భార్య అమ్మ నాయన కూడా అంత పట్టించుకుని స్టేట్ ఉండదు వృత్తికి రాసి ఎక్కడి దాకా అనురాధ వృత్తికి రాసి విశాఖ వృత్తికి రాసి అలాగే జ్యేష్ఠ నక్షత్ర వృత్తికి రాసి అలాంటి వాళ్ళంతా పెద్ద వాళ్ళు స్వార్థం చూసుకుంటారు అలా అని చెప్పి వాళ్ళకి ఇచ్చేది అని చెయ్యరు కానీ ఎంత పట్టించుకోరు అంతసేపు ఎంత వాళ్ళ కుటుంబం నలుగుదే వాళ్ళలో వాళ్ళు అస్వార్థంగా ఉంటారు ధనుసు రాసి చాలా పద్ధతైన ఉంటారు అందులో మొండితనాలు ఉంటారు మొండితనం ఉన్నప్పటికీ కూడా ఒకరిని హాని చేయరు ఉపకారస్తులే కానీ అపకారం చేయరు ఎందుకని గురువు అధిపతి గురువు అధిపతి ఉన్నవాళ్ళు బుధుడు అధిపతి ఉన్నవాళ్ళు శుక్రుడు అధిపతి ఉన్నవాళ్ళు ఎదుటి వాళ్ళు జేలు కోరుకుంటారు ఫస్ట్ వాడికి జేబులో లేదా అయ్యో వారికి అన్నం ఎలాడా లేదా అని ఆలోచిస్తాడే కానీ వాడు స్వార్థం కోరుకోలేదు ఇలా ఉంటుంది ఏమో ఇంకపోతే తల్లిదండ్రులకి వీళ్ళు కూడా బాగా ఉపయోగపడతారు తల్లిదండ్రుకి ఉపయోగపడతారు అలాంటి అదేంటంటే మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది దాల్చినాసిన వాళ్ళు అమ్మని ఇబ్బందులు పెడుతున్నారు నేను ఎంతోమందిని చూసేవాళ్ళు అంటే అనొచ్చు కాదని నేను దానికి ఎదుర అక్కడ పాపం పిల్లలకో తల్లిదండ్రులకు దశలోనో ఎందులోనూ ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు తప్పకుండా ప్రాబ్లం అనేది వస్తుంది వచ్చి తీరుతుంది అలాగే ఇంకా మకర రాశి మకర రాశి అది శని వాళ్ళు ఎలా ఉంటారంటే మొండి జగ మొండి వాళ్ళు వాళ్ళే కానీ శ్రవణ నక్షత్రం మకర రాశి ధనిషాగ్ర మకర రాశి వీళ్ళంతా పూర్వశాళ ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి వాళ్ళు వీళ్ళంతా ఎలా ఉంటారు అంటే ముందు వాళ్ళ తోస్తేనే అమ్మ చెప్పింది నాన్న చెప్పారు ఇంక వింట్రో వాళ్ళు వాళ్ళు అనుగుణంగా అయిపోవాలి అక్కడ ఏదైనా వీళ్ళ తప్పు చేసి కూడా వాళ్ళ అమ్మ మీద నాన్న మీద అడుగుతారు నీవాళ్ళే మాకు ఇవి వచ్చింది నేనేం తప్పు చేశాను అంటారే కానీ వాళ్ళు నిద్ర ఒప్పుకోవాలి అలాగే కుంభరాశి శతభిషం కుంభరాశి ఉత్తరాభద్ర కుంభరాశి ఇందులో శత కుంభరాశి వాళ్ళు కూడా మ్యాక్సిమం తల్లిదండ్రులకు ఉపయోగకులు కూడా చాలా మంది ఉన్నారు నోరెత్తకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు కొంచెం ఇదిగా కానీ సెటిల్మెంట్లో నెంబర్ వన్ స్థానంలో ఉంటారు శని నడుస్తున్నా రాహు నడుస్తున్నా పొజిషన్లో బాగుంటారు వ్యక్తిగతంగా ఆలోచిస్తే పొజిషన్లో బాగుంటారు అలాగే ఇంకా మీనా రాశి దగ్గరకు వస్తున్నారు చాలా మెత్తగా ఉంటారు అతిథిగా దెబ్బ కొడతారు మంచిగా ఉంటారు తెలివిగా ఉంటారు ఎక్కువ ఎవరితోటి మాట్లాడరు సైలెంట్గా ఉంటారు వాళ్ళు చేసుకొని వాళ్ళు చేస్తారు ఇంటికోసం అది ఏం జరిగిందో దగ్గర నవ్వుతూ ఉంటారు మనం ఏదో అనుకుంటున్నా ఇంట్లో వ్యక్తులకు లేదే విధంగా కానీ వాళ్ళ వల్ల కూడా తల్లిదండ్రులకి మంచిగా జరుగుతుంది కానీ కీడు జరగదు ఇదే మా పన్నెండు రాసుల్లో వచ్చిన తల్లిదండ్రులకి కొన్ని రాసుల వల్ల ప్రాబ్లం కొన్ని రాసుల వల్ల లాభాలు ఉన్నాయని ఖచ్చితంగా నేను చాలా చదు మీన మీనరాశిలో పుట్టిన వాళ్ళు రేవతి నక్షత్రం ఉత్తరాభాద్ర పూర్వభాద్ర ఒకటో పాదం నుంచి నాలుగో పాదం నుంచి ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రాసిన నాలుగు పాదాలు కూడా రాసిలో పడతారు కాబట్టి రేవతి నక్షత్రం వాళ్ళు కానీ తల్లిదండ్రులు ఎంతో అదృష్టం ఉంది కానీ మిడిల్ క్లాస్లో ఉంటారు సగా సరే మంచి వేస్తూ ఏదో కాదు పాప ఇది కాదు మిడిల్ క్లాస్గా జీవితాలు సాఫీగా పోతే నష్టం అయితే ఉండదు దానికి వాడి కూడా చక్కగా బాబా గారిని ఈ వినాయకుడిని ఎంత ఆరాధిస్తే ఎంత చక్కగా ప్రతి గురువారం ప్రతి బుధవారం బాబాని వినాయకుడిని చేసుకోవడం వల్ల కూడా చదువుల్లో నెంబర్ వన్ స్థానంలో ఉంటారు పొజిషన్ పెడుతూ ఉంటారు మధ్య మధ్య మధ్యలో బాగా ఎదుగుతారు చిన్న వయసు కన్నా మధ్యలోకి బాగా ఎదుగుతూ ఉంటారు రెబడిస్ దే వినాయకుడు బాబా వినాయకుడికి బాబాకి ఎంత చేసుకుంటే వాళ్ళు ఎంత చక్కగా ఉంటారు